దేశంలో ఉన్నటువంటి మూడు లక్షల మంది మెడికల్ రిప్రజెంటేటివ్స్లు ఒకరోజు సమ్మెకి వెళ్ళడం కోసం ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి సన్నాహక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో మా డిమాండ్ కూడా ఇదే, ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అని. మీలో చాలామంది అనుకోవచ్చు, టిప్ టాప్గా వచ్చారు, ఇన్షర్ట్లు చేసుకున్నారు, షూలు వేసుకున్నారు, కళ్ళజోళ్ళు పెట్టుకుని వచ్చారని చెప్పేసి అని. మీలాగే మాది కూడా గటాగటి బతికే హడావిడి ఏదో ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, ఆ ప్రోటోకాల్ ఇది, అందుకని చెప్పి నీ హడావిడి ఏదో గొర్రె తోక బెత్తిరి అన్నట్టు ఉంటుంది వ్యవహారం అంతా కూడా. ఇక్కడ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, పిఎఫ్ పెన్షన్స్ ఏమీ లేవు. ఉన్న దాంట్లో వాళ్ళకి ఇంటికి వెళ్తా ఉన్నాం. అవే డిమాండ్స్తో కోసం మేము కూడా ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అని, నలభై నాలుగు కార్మిక చట్టాలు నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం ద్వారా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు ఎంప్లాయీస్ ఉన్నటువంటి కంపెనీలందరికీ కూడా ఈ పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, కనీస వేతనం వీటన్నిటిని కూడా ఇవ్వక్కర్లేని పరిస్థితి తీసుకొస్తూ ఉంది. దానికోసం పోరాడుతూ ఉన్నాం. అదే రకంగా మందుల ధరలు తగ్గించాలని చెప్పేసి అని ఒక సామాజిక అంశంగా తీసుకుని మెడికల్ రిప్రజెంటేటివ్ ఎప్పుడు కూడా మేము పోరాడుతూ ఉంటాం. ఎందుకంటే ఇవాళ జ్వరం వస్తే కొనుక్కునే బిళ్ళ కూడా రూపాయి ఉండేది, ఇవాళ రెండు రూపాయలు మూడు రూపాయలు అయిపోయింది. షుగరు, బీపీ, క్యాన్సరు ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులు వస్తే కనుక జీవితాంతం ఆ మందులు వాడాల్సిన పరిస్థితి. ఇవాళ వాటి ధర ఎక్కడో చాలా కొండెక్కి ఉంది. ఇదే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జీఎస్టీని వ్యతిరేకించినటువంటి కేంద్ర ప్రభుత్వం వీళ్ళ అధికారంలోకి వచ్చిన జీఎస్టీ పేరుతో అప్పటి వరకు five percent, eight percent, twelve percent మాత్రమే మందులపై ట్యాక్స్ ఉండేది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత స్టార్టింగ్ పద్దెనిమిది శాతం అత్యధిక మందులు, చాలా తక్కువ మందు పన్నెండు శాతం, మిగతా ఇరవై నాలుగు శాతమే. అంటే ఎంత లూటీ జరుగుతూ ఉంది. అందుకని చెప్పేసి మేము ఏం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే, రేపు వెళ్ళబోయే సమ్మెలో అత్యవసర నిత్యావసర మందులపై అసలు ట్యాక్స్ అనేది వద్దు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ చెప్పులపై కానీ, మీరందరూ మహిళా మనులు, నగల గురించి మాట్లాడితే మీరు ఫీల్ అవ్వచ్చు, బంగారం మీద కానీ ట్యాక్స్ తక్కువ. కానీ ఏదైనా జబ్బు వస్తే ఆ బెళ్ళ వేసుకోకపోతే మన జీవితం మనుగడ ఉండదు. కానీ చెప్పులు లేకపోయినా బతకొచ్చు, బట్టలు లేకపోయినా ఉన్నదాంతో సంతృప్తి పడవచ్చు, బంగారం లేకపోయినా బతకొచ్చు మనం. కానీ మందులపై అత్యధికమైన ట్యాక్స్ ఉంది, దీన్ని తీసేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా అప్పుడప్పుడు అవసరమైనటువంటి మందులపై కనీస ట్యాక్స్ మాత్రమే ఉంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి మందుల కంపెనీలని, వ్యాక్సిన్ యూనిట్లని కనుక ప్రభుత్వం ఫండింగ్ కేటాయించి వాటిని పనిచేసే విధంగా చేస్తే ఈ దోపిడీని అరకట్టవచ్చు. అత్యంత తక్కువ రేటుకి క్వాలిటీ మందులు అందుబాటులోకి వస్తాయి. ఇంతకుముందు కూడా చూస్తున్నాం మనం. దాన్ని ఒక డిమాండ్గా మేము తీసుకెళ్తా ఉన్నాం. అదే రకంగా వాళ్ళ నిత్యావసర అత్యవసర వస్తువుల ధరలు, మనం తినే సరుకులన్నీ కూడా కొండెక్కున్నాయి, వాటన్నిటిని కూడా తగ్గించాలని చెప్పేసి అని ఈ తదితర డిమాండ్లతో మేము కూడా రేపు ఇరవయో తారీఖున సమ్మెలోకి వెళ్ళబోతా ఉన్నాం.